బొబ్బులు ప్రాంతానికి ఒక ఇమోషన్ అయినటువంటి బొబ్బులని ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు తెచ్చినటువంటి బొబ్బుల వేన గురించి మాట్లాడడానికి తమరు అవకాశం కల్పించి ఈ క్వశ్చన్ అలౌ చేసినందుకు తమరికి సెక్రటరీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా బొబ్బులంటే పౌరుషం శౌర్యం త్యాగం వీరత్వే కాదు అధ్యక్ష బొబ్బులంటే రుక్మిణి సత్యభామ సమేత బొబ్బిలి వేణుగోపాల స్వామి గొల్లపల్లి దాడితల్లి అమ్మవారు పాత బొబ్బిలి సరేపోలమ్మ తల్లి నా నేత నేతన్నల చీరలతో పాటు బొబ్బిలి వేన అనేది బొబ్బిలి ప్రాంతానికి మణిముకటాల్లో ఒకటి అధ్యక్ష వేణ తయారు చేసే వారి యొక్క సమస్యల గురించి ప్రస్తావించే ముందు తాలూకు చరిత్ర కూడా స్వల్పంగా తమరు తమ అనుమతితోని వేన తాలూకు చరిత్ర గురించి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష విజయనగరం సంస్థానంలో విజయనగరం కోర్టులో అసిస్టెంట్ కార్పెంటర్గా పనిచేసినటువంటి ముసినాడ చెన్నై గారు ముందుగా నూచిబిడి వెళ్ళి ఈ కళని నేర్చుకోవడం జరిగింది అధ్యక్ష తర్వాత వారు విజయనగరం వచ్చాక బంధుత్వ ఇచ్చా పరిచయ ఇచ్చా బొబ్బలి సంస్థానం యొక్క హెడ్ కార్పెంటర్ ఆ రోజుల్లో రాయల వీరభద్రుడు గారుకి ఈ కళని నేర్పించడం జరిగింది అధ్యక్ష కళ నేర్చుకున్నాక పూర్వ స్వార్థాలు ఉండేవి కాదు అధ్యక్ష డబ్బులు సంపాదిద్దామని కానీ ఈ స్వార్థాలు ఉండేవి ఒక కళ నేర్పించాలి మన ఆ కళ ద్వారా మన ప్రాంతానికి మన రాజావారికి మంచి పేరు తేవాలన్నటువంటి స్వచ్ఛమైనటువంటి మనసుతో సంకల్పం ఉండేది అధ్యక్ష అప్పుడు మా మొత్తాదు గారు అయినటువంటి బొబ్బిలి సంస్థానం యొక్క పదహ పదకొండవ రాజాగారు అయినటువంటి మహారాజా శ్వేతాచలపతి రంగారావు గారికి వారు వినివించుకోవడం జరిగింది రాయలు వీరభద్రుడు గారు ఇలాగా ఈ వృత్తిని ఈ వేణు తయారీ నేర్చుకున్నాను ప్రభు తమరు అవకాశం ఇస్తే ఈ వేణులు తయారు చేసి ప్రాంతంలో పెద్ద పెద్దవేను అంటే ఇప్పుడు ఈ గిఫ్ట్ వేనులు ఇస్తున్నారు అధ్యక్ష పూర్వం పెద్ద పెద్దవేనులు తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా మనం బొబ్బులకి గుర్తింపు తెచ్చే విధంగా చేద్దామని ఒక సంకల్పంతో వారు ఇద్దరు అన్నదమ్ములకి రాయల వీరభద్రుడు గారు సర్వసిద్ధి అప్పల్సామ్ గారికి సర్వసిద్ధి సాంబన్న గారికి ఆ వృత్తి నేర్పించడం జరిగింది అధ్యక్ష అలాగా ఆ ప్రాచుర్యంలోకి వచ్చి అలాగా మా పదకొండవ రాజా గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క తరంలో ప్రతి తరంలోనే బొబ్బిల్ని పరిపాలించినటువంటి సంస్థానాధీశులు దాన్ని ఆ తయారీని ప్రోత్సహిస్తూ వచ్చి వారందరూ కూడా ఇళ్లల్లోనే తయారు చేసుకునేవారు అధ్యక్ష తర్వాత ఎయిమ్స్ గోడౌన్లోనే ఒకసారి అదే ప్రభుత్వం ఒకసారి అక్కడ వేణల తయారీకి అనుమతి ఇస్తే నాన్నగారి దెబ్బనాడి అక్కడ చేయడం ఏంటి కోట్లోనే చేయండి అని పాత కోట్లోనే ఒక రూము మా నాన్నగారిచ్చి వారిని ఉంచుమించు మూడు నాలుగు సంవత్సరాలు అక్కడ ప్రోత్సహించడం జరిగింది అధ్యక్ష తర్వాత పంతొమ్మిది తొంభై నాలుగులో ఎన్నికల ముందు సనవసిద్ధి రమణ మేషారని మాకు గొల్లపల్లి వారు మేషారు అందరిని పూలప్ చేసి షేర్ క్యాపిటల్ ఇచ్చి ఆ వేనని ఒక ల్యాండ్ షేర్ క్యాపిటల్ కాంట్రిబ్యూట్ చేసి ఒక ల్యాండ్ని సమకూరుస్తే అప్పుడున్నటువంటి మా మాజీ మంత్రివర్యులు బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు పెద్దని జగన్మోహన్ రావు గారు ఇప్పుడు ఉన్నటువంటి ఈ వేనల కేంద్రాన్ని మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష అయితే ముఖ్యంగా మొన్న అయోధ్య రామాలయ ప్రతిష్ట అయిన వెంటనే ఒక ఫుల్ సైజ్ వేన బొబ్బులకి గుర్తింపు తెచ్చింది బొబ్బులకి ఒక చిహ్నంగా ఉన్నటువంటి బొబ్బులి వేనని రాములు వారికి సమర్పిద్దామనే ఉద్దేశంతో ఆ వేనల కేంద్రంకి వెళ్ళి వారందరితోనే మాట్లాడడం జరిగింది అధ్యక్ష జరిగినప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి సమస్య ఏమిటంటే వేనని పూర్వం నుంచుకోవడాను పనసకర్ర జాక్ ఫ్రూట్ ట్రీ తాలూకు పనసకర్రతోని తయారు చేసే పరిస్థితి అధ్యక్ష పూర్వం మీకు తెలుసు అడవిలు నశించుకుపోయి చెట్లు నశించుకుపోయి నేచర్ని మనం మనం మన చేతులారా మనం డిస్ట్రాయ్ చేస్తున్నాం పనసకర్ర అనేది వేన తాలూకు ఫినిష్కి లైట్ వెయిట్కి వేన తాలూకా అందంకి చాలా దోహదపడుతుంది అధ్యక్ష ఆ ముడి సరుకు లేకపోవడం వలన చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష ఇంకొక ముఖ్యమైనటువంటి సమస్య అంటే పది సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి మెషినరీ ఏదైతే పెద్ద మెషినరీ అయిపోయిందో టూల్స్ కూడా పాతవైపోయాయి అధ్యక్ష మనం ఆ కొత్త మెషినరీ లేటెస్ట్ స్టేట్ ఆఫ్ ది ఆర్ టెక్నాలజీతో మెషినరీ టూల్స్ కూడా మన ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ముఖ్యంగా మంత్రి గారు ఏం చెప్పారంటే మనం ప్లాంటేషన్ ఎంకరేజ్ చేసి మనం ఈ ముడిసరకు కళాకారులకు ఇద్దామని చెప్పారు అధ్యక్ష చాలా మంచి ఆలోచన కానీ ఒక పనస కర్ర ఒక పనస చెట్టు వేన తయారీకి అనుగుణంగా తయారవ్వాలంటే సుమారు ఇరవై నుంచి పాతిక సంవత్సరాల వరకు టైం పడుతుంది అధ్యక్ష కాబట్టి తమ ద్వారా మంత్రి గారికి నేనేం చెప్తున్నాను నేనేం నా సూచన అవనివ్వండి రిక్వెస్ట్ అవ్వనివ్వండి మా వేన కళాకారుల తరపుని మనం పనసకర్ర కొనగలిగితే పనసకర్ర కొని ప్రొక్యూర్ చేసి ముద్రకర్ర ఎందుకంటే కేరళలో కావనవండి తమిళనాడులో కానివ్వండి మొదటి చెట్లు పనసకర్ర దొరుకుతుంది ఈజీలీ అవైలబుల్ ఉంటుంది దొరిస్తాలోని పనసకర్ర కొరి మనం మన కళాకారులకి ఇవ్వగల వేన తయారీ కేంద్రానికి మనం సప్లై చేయగలిగితే అది చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే గొల్లపల్లి గ్రామంలోని అదేవిధంగా బాడ బాడంగ మండలం వాడాడ గ్రామంలో కూడా మరి తయారీదారులు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ లేపాక్షికి సప్లై చేసి మరి దాన్ని బతుకుతున్నారు అధ్యక్ష కాబట్టి మనం దాన్ని ఆ పరస్కార కొని ఉన్నటువంటి పనస్కార కొని వారికి చేతుర్తి పని వారికి ఇచ్చి అదేవిధంగా లేటెస్ట్ మెషినరీ టూల్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అదేవిధంగా బుబ్బులు ఎవరు వచ్చినా తెలుసుకొని గూగుల్లోనో చూసి ఎక్కడో చదువుకొని వేనెల కేంద్రానికి వెళ్తున్నారు అధ్యక్ష ఒక స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ షోరూమ్ మనం బొబ్బిల్లోనే రోడ్ పాయింట్లోని ప్రచారం చేసి మనం ఏర్పాటు చేయగలిగితే అనేకమైన సైట్లు ఉన్నాయి తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకొని ఏర్పాటు చేయగలిగితే వారికి అన్ని విధాలుగా మనం సాయం చేసిన వాళ్ళు అవుతాయి అధ్యక్ష ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చినటువంటి మన బొబ్బులి వేణని మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని తమ ద్వారా తెలియజేసుకుంటూ మరోసారి తమరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ బొబ్బులు వేన అనేది ఎంత గొప్ప కళ గురించి నా పూర్వీకులు అందించిన సహా సహాయ సహకారాలతోనే ఇప్పటి వరకు తీసుకొచ్చి నా ఇవాళ ఈ ప్రజాస్వామ్యంలో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న నా బొబ్బుల్ నియోజకవర్గ ప్రజలకి నిజంగా బొబ్బిలికి వేనకి పూర్వం నా పూర్వీకులు ఇచ్చిన ప్రోత్సాహం కన్నా ఎక్కువ ప్రోత్సాహం మనం ఇవ్వగలిగితే ప్రభుత్వ పరంగా నిజంగా నా జన్మ ధన్యం అవుద్దని తమకు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నారు